ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో ధనం, ఐశ్వర్యం, సౌఖ్యం, ఆనందం అంటే మనసుకు మొదట గుర్తొచ్చే దేవత శ్రీ మహాలక్ష్మీదేవి. ఆమె అనుగ్రహం లేనిదే ఒక మనిషి ఎంత శ్రమ చేసినా జీవితంలో శాంతి, సంపాదన, విజయం పూర్తిగా లభించవు. లక్ష్మీదేవి సాక్షాత్తు శ్రీనివాసుడి భార్య, చంచల స్వభావం కలదని పురాణాలు చెబుతున్నాయి. అంటే ఆమె ఎప్పుడు ఎవరిని ఆశీర్వదిస్తుందో, ఎప్పుడు ఎవరి నుండి దూరమవుతుందో మనిషి అర్థం చేసుకోలేడు. అయితే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతున్నప్పుడు
మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి వాట్సాప్ నెంబర్ 8125199068. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
కొన్ని ప్రత్యేకమైన సంకేతాలు పంపిస్తుంది. ఇవి కనుక మీరు గమనిస్తే మీరు ధన సంపాదన, సౌఖ్యం, సమృద్ధి పొందుకుంటున్నారు అని మీరు అర్థం చేసుకోవచ్చు. అయితే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోయే ముందు తాను పంపే 7 సంకేతాల గురించి ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక మొదటి సంకేతం వచ్చేసి శుభ సూచన. కలల రూపంలో అంటే లక్ష్మీ ప్రవేశన సూచన. మన కలలు చాలాసార్లు భవిష్యత్తులకు సంకేతాలుగా ఉంటాయి. మీరు ఇటీవల రాత్రుల్లో బంగారం కానీ, వెండి కానీ, పువ్వులు కానీ, గంగాజలం కానీ, ఎద్దులు కానీ, ఆవులు కానీ, తామర పువ్వు వీటిలో ఏదైనా సరే మీరు కళ్ళ చూసినట్లయితే ఇది శ్రీ మహాలక్ష్మీదేవి త్వరలో మీ ఇంటికి వస్తుంది అనడానికి సూచన. పురాణాల ప్రకారం తామర పువ్వుపై కూర్చున్న స్త్రీ పసిడి వర్ణం, తెల్లటి వస్త్రం ధరించి కనిపిస్తే అది శ్రీ మహాలక్ష్మీదేవి ప్రవేశానికి సూచన. మరికొంతమందికి ఆమె చిహ్నమైన ఆవు కానీ లేదా కుంకుమ కానీ గంగాజలం వంటి వస్తువులు కలలో కనిపిస్తే అది కూడా శుభ ఫలితమే. కలలు భ్రమలు కావు. దేవతలు మానవులకి తాము సందేశాలని కలల ద్వారా పంపుతారు. మీరు అలా గనక కల కంటున్నట్లయితే మీ ఇంటికి లక్ష్మీ ప్రవేశం చాలా దగ్గరలో ఉందని నమ్మండి. ఇక రెండవ సంకేతం వచ్చేసి ఇంట్లో హఠాత్తుగా శుభ సువాసన రావడం. లక్ష్మి చేరుకునే ముందు పవిత్రమైన సువాసన మన ఇంటి చుట్టూ వ్యాపిస్తుంది. ఉదాహరణకి మీరు పువ్వులు కానీ లేదా ధూపం కానీ వెయ్యకపోయినా ఇంట్లో ఒక్కసారిగా జాజి మల్లె, తామర లేదా చందనం వాసన వస్తుందా? ఇది సహజమైనదే కాదు, ఇది దైవ స్థానికం.
యొక్క సూచన. ఇలాంటి సువాసన వచ్చినప్పుడు మనసు ప్రశాంతంగా, ఆనందంగా మారుతుంది. ఆ క్షణాల్లో మనం నెగిటివ్ ఆలోచనల నుండి దూరం అవుతాం. అది లక్ష్మీదేవి ఆత్మ సంమ్రంలా ఉంటుంది. ఇది ఒక పెద్ద సంకేతం. నేను వస్తున్నాను, సిద్ధంగా ఉండు అని లక్ష్మీదేవి మీకు స్వయంగా చెప్పినట్లే. ఇక మూడవ సంకేతం వచ్చేసి ఇంట్లో తులసి మొక్క సడన్గా చిగురించడం. తులసి అమృత సమానం. ఇంట్లో తులసి మొక్క ఒక్కసారిగా సృష్టిగా పెరుగుతుంటే, పచ్చగా మారుతుంటే దాని వేర్ల దగ్గర చిన్న చిన్న పువ్వులు, పసుపు రంగు పువ్వులు, విత్తనాలు కనిపిస్తే ఇది కూడా లక్ష్మి అనుగ్రహం సూచన. తులసి అంటే శ్రీదేవికి ఇష్టమైన మొక్క. ఆమె వస్తున్నప్పుడు ఆమెకు ముందు దారిని చూపించే శక్తి తులసికి ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో తులసి మొక్క సజీవంగా సుగంధభరితంగా మారితే మీ ఇంట్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ప్రవేశం ఖాయం. అదే తులసి ఎండిపోతే, ఆకులు రాలిపోతే దాన్ని సజీవం చెయ్యడానికి ప్రార్థన చెయ్యండి. ఎందుకంటే తులసి జీవం అంటే లక్ష్మీ ప్రసన్నత. ఇక నాలుగవ సంకేతం వచ్చేసి పక్షులు, ఆవులు, చిలుకలు ఇంటి వద్దకి రావడం. లక్ష్మీదేవికి ఇష్టమైన జీవులు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా ఆవు, గరుడ పక్షి, చిలుక, సీతకొక చిలుక, కుందేలు ఇటువంటి జంతువులు ఆమె రాకకు ముందు వస్తాయి. ఉదాహరణకి మీ ఇంటి మేడపై సీతాకొక చిలుకలు తలుపుల దగ్గరికి వచ్చి చిలుకలు కోయడం, ఆవి వచ్చి మీ ఇంటి గడప దగ్గర నిలిచిందా, ఇవన్నీ కూడా శ్రీ మహాలక్ష్మీదేవి ప్రవేశ సంకేతాలు. భారతీయ వాస్తు ప్రకారం కూడా ఆవు గడప దాటం అంటే దైవ సాన్నిధ్యం. ఇలాంటి జంతువులు అకస్మాత్తుగా కనబడడం యాదృచ్ఛికం కాదు, ఇవి దైవ ప్రేరిత శక్తులు. ఈ సంకేతం గనక మీకు కనిపిస్తే లక్ష్మి అతి త్వరలో మీ ఇంటికి అడుగు పెట్టబోతుందని మీరు అర్థం చేసుకోండి. ఇక ఐదవ సంకేతం వచ్చేసి ఇంట్లో ధనం, వస్తువులు సులభంగా లభించడం. మీరు కొంతకాలంగా నష్టాలు అనుభవిస్తూ ఉన్నట్లయితే గనక ఒక్కసారిగా మీకు అనుకోకుండా కొత్త పనులు, కొత్త ఆఫర్, డబ్బులు, బహుమతులు రావడం మొదలైతే అది కూడా లక్ష్మీ ప్రవేశ సంకేతమే. లక్ష్మీదేవి తాను రాకకి ముందు దారిని తాను సిద్ధం చేసుకుంటుంది. ఆమె రాకకు ముందు మీ ఆర్థిక మార్గాలు తెరుచుకుంటాయి. ఒకరు మీరు ఊహించని సహాయం చేస్తారు. కొత్త ఉద్యోగ అవకాశం మీకు వస్తుంది. బ్యాంకుల్లో నిలిచిపోయిన డబ్బు రాబడుతుంది. ఈ సంకేతం యాదృచ్ఛికం కాదు, ఇది దివ్య సంకేతం. లక్ష్మీదేవి ఏమంటుందంటే, ఇప్పుడే నేను నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నానని ఈ సంకేతం ద్వారా లక్ష్మీదేవి మీకు చెబుతుంది. ఇక ఆరవ సంకేతం వచ్చేసి మనసు అకస్మాత్తుగా శాంతి, ఆనందాన్ని పొందుకోవడం. ఇది అత్యంత ఆత్మాయిక సంకేతం.
లక్ష్మి ప్రవేశానికి ముందు మనసు ఒక విచిత్రమైన ప్రశాంతతను అనుభవిస్తుంది. ఇప్పటిదాకా చింతలతో బాధలతో ఉన్నటువంటి మనసు ఒక్కసారిగా ప్రశాంతంగా మారుతుంది. మీకు తెలియకుండానే మీకు బాగా నిద్రపడుతుంది. మనసు సంతోషంగా ఉంటుంది. చిన్న పనులకి ఇతరుల పట్ల కృతజ్ఞత భావం మీకు కలుగుతుంది. ఇది లక్ష్మి అనుగ్రహ శక్తి మనసులోకి ప్రవేశించింది అనడానికి సూచన. మీ మనసు స్థిరంగా ఉన్నప్పుడు, మనశ్శాంతిగా ఉన్నప్పుడు మాత్రమే దేవతలు మన దగ్గరికి వస్తారు. కాబట్టి మీరు ఈ మనశ్శాంతిని అనుభవిస్తే అది మీకు దివ్య సందేశం. లక్ష్మీదేవి తాను రాకముందు ఇటువంటి సంకేతాన్ని మీకు పంపింది అనే విషయాన్ని మీరు గమనించండి. ఇక ఏడవ సంకేతం వచ్చేది దేవతల దృష్టి శుభ చిహ్నాలు. మీ ఇంట్లో గణపతి విగ్రహం, తులసి, కాలభైరవుడు, దుర్గా, విష్ణుమూర్తి వంటి దేవతల విగ్రహాల చుట్టి కాంతి, దివ్యజ్యోతి, తేనెగూడు, మకరందం, తెల్లటి సీతాకోక చిలుకలు కనుక మనకు కనిపిస్తే అది దైవ ప్రవేశ సంకేతం. కొందరికి దీపం ఆరకుండానే నిరంతరం వెలుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు దీపం మధ్యలో తామర ఆకారంతో కాంతి మెరుగుతుంది. ఇవి సాధారణమైనవి కావు. ఇవి శ్రీ ప్రవేశ సూచనలు. భారతీయ శాస్త్రాలు ఏం చెబుతున్నాయా అంటే, యాత్ర దీప సదా జ్యోతిర్దే యాంత్ర సుగంధ్ర మంత్ర యాంత్ర శాంతి సదా నిర్వేత్రే తంత్ర లక్ష్మి నిల్చే వర్షే. అంటే ఇక్కడ దీపం నిరంతరం వెలుగుతుందే, అక్కడ సుగంధం వ్యాపిస్తుందో, అక్కడ శాంతి నెలకొంటుందో, అక్కడ లక్ష్మి శాశ్వతంగా ఉంటుందని భారతీయ శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇటువంటి సంకేతాలు కనుక మీకు కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి అతి త్వరలో అడుగు పెట్టబోతుందని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోబోతున్నారని మీరు అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి రాకముందు తాను పంపే సంకేతాలని గుర్తుంచుకోవడం మాత్రమే కాదు, ఆమెని ఆహ్వానించడం కూడా మన బాధ్యత. కాబట్టి కొన్ని సాధనలు మీరు పాటిస్తే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ప్రవేశం త్వరగా జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించండి. ముఖ్యంగా శుక్రవారం రోజు తులసి చెట్టు ముందు నెయ్యి దీపం వెలిగించడం చాలా మంచిది. అలాగే శ్రీ సూక్తం, లక్ష్మీ అష్టోత్తరం నిత్యం చదవండి. అది ధన బలాన్ని పెంచుతుంది. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. మురికి తగువులు ఉన్న చోట లక్ష్మీదేవి నిలవదు. కాబట్టి ఇంటిని పరిశుభ్రంగా ఉంచండి, ప్రశాంతంగా ఉంచండి. తల్లిదండ్రులకు గౌరవించండి. వారికి సేవ చేయడం అంటే దేవతలకు పూజ చేయడమే. కాబట్టి తల్లిదండ్రులను నిరంతరం గౌరవించాలి. నెగటివ్ ఆలోచనల నుండి దూరంగా ఉండండి. అలాగే దానం చేయడం, పేదలకు సహాయం చేయడం చాలా శుభకరమైన ఫలితాలను మీకు ఇస్తుంది. ఆ పుణ్యఫలం కాస్త లక్ష్మీ అనుగ్రహంగా మారుతుంది. వ్రతాలు, శుక్రవారం పూజలు ఖచ్చితంగా చేయండి. ఉదాహరణకి వసంత లక్ష్మీ వ్రతం, మార్గశిర శుక్రవారాలు. ఈ విధంగా పూజ కార్యాల ద్వారా కూడా లక్ష్మీదేవిని మీ ఇంటికి మీరు ఆహ్వానించవచ్చు. లక్ష్మీదేవి వచ్చే ముందు మీకు ఒక చిన్న పరీక్ష పెడుతుంది. దీని సంచలన లక్ష్మి పరీక్ష అని పిలుస్తారు. ఆ పరీక్ష రూపం ఎలా ఉంటుందంటే అనుకోని ఖర్చులు రావడం, ఎవరైనా మీపై కోప్పడడం, చిన్న అనారోగ్య సమస్య రావడం. కానీ వీటిని చూసి భయపడకండి. ఇవి కేవలం శుభానికి ముందు మబ్బు లాంటివి. మీరు సహనంతో విశ్వాసంతో ఉంటే త్వరగా ఐశ్వర్యం వర్షంలా కురుస్తుంది. లక్ష్మీదేవి ప్రవేశం త్వరగా మీ జీవితంలో కొత్త మార్పులు మీకు స్పష్టంగా కనిపిస్తాయి. ఇంట్లో శాంతి స్థిరమవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ధనం, ఉద్యోగం, వ్యాపారం వృద్ధి చెందుతాయి. పిల్లలు విద్య, ఆరోగ్యం మెరుగుపడుతుంది. వాదనలు తగ్గిపోతాయి. కొత్త అవకాశాలు, పరిచయాలు వస్తాయి. మనసులో కృతజ్ఞతల ఆనందం పుట్టుకొస్తుంది. ఇవన్నీ కూడా స్త్రీ ప్రసన్నత సూచనలు. లక్ష్మీదేవి అంటే కేవలం ధనానికి ప్రతీక మాత్రమే కాదు. ఆమె స్త్రీ శక్తి అంటే జీవన శక్తి. ఆమె వచ్చినప్పుడు మనసులోని భయం, కొరత, నిరాశ అన్నీ నశిస్తాయి. ఆమె శక్తి మన హృదయంలో సంపూర్ణతని నింపుతుంది. అందుకే శాస్త్రాలు ఏం చెప్తున్నాయి అంటే లక్ష్మి నిత్యమైనదే అని, సరే విశ్వాసం ఉన్న మనిషి దగ్గర ఆమె శాశ్వతంగా ఉంటుందని. సో చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.